ఇక నిహారికని వికాస్ నువ్వు ఐదు లక్షలు ఇవ్వటానికి ఒప్పుకుంటే టైమర్ ఆగుతుంది, లేదంటే ఇల్లంతా వీళ్ళతో సహా బ్లాస్ట్ అవుతుంది. నీ వలన నేను బాగా నష్టపోయాను కాబట్టి నష్టపరిహారం నువ్వే చెల్లించాలి డార్లింగ్ అని వికాస్ అడుగుతూ ఉంటాడు. నాది నష్టజాతకమని మా అత్త ఇంట్లో తెలిసిపోయింది, ఇక నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేయలేవు అని నిహారిక అంటూ ఉండగా ఇక వికాస్ నవ్వుతూ అన్నీ తెలుసుకుని వచ్చాను, అందుకే ఈ స్కెచ్ వర్కౌట్ చేశాను. ఏం చేయమంటావు, నువ్వు కట్లు విప్పేలోగే నేను ఇక్కడి నుంచి బయటకు పోయి ఈ బటన్ నొక్కానంటే అందరూ పీస్ పీస్ అయిపోతారు అని వికాస్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉండగా ఇక అందరూ షాక్ అయిపోతూ నువ్వంత పని చేయకు వికాస్, మనం కూల్గా మాట్లాడుకుందాం, నువ్వు అడిగిన ఫేవర్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను, ముందు నువ్వు మమ్మీ డాడీని వదిలేయ్ అని నిహారిక చెప్పడంతో సరే అని వికాస్ అంటూ ఉంటాడు. మరోవైపు అక్షయ అవని పుస్తకంలో తన పాప బొమ్మలు వేసుకొని చూసుకుంటూ ఉంటుంది కదా, ఆ పుస్తకాన్ని తీసుకొని అక్షయ చూస్తూ ఆనందపడుతూ ఉండగా అంతలో అక్కడికి అవని వస్తుంది. నిన్న మీరు దీన్ని శేఖర్ సార్కి చూపించి మాట్లాడడం అన్ని కూడా నేను విన్నాను మేడం, మీరు బాధపడటం కూడా చూశాను, అందుకే నాకు చూడాలి అనిపించింది, మీ అనుమతి లేకుండా తీసుకున్నందుకు ఏమీ అనుకోకండి మేడం అని అక్షయ అంటుంది. పర్వాలేదమ్మా, నా బిడ్డ లాంటి దానివి, నువ్వు దీన్ని చూడటంలో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఉండు నీకు మరికొన్ని చూపిస్తాను అని చెప్పేసి అక్షయాన్ని కూర్చోపెట్టి కబోర్డ్ లోంచి కొన్ని వస్తువులు తెచ్చి నా కూతురు కోసం కొన్న బంగారు గాజులు, నా చిట్టి తల్లి కోసం కొన్న వెండి పట్టీలు, నా బంగారు తల్లి చిట్టి చిట్టి చేతులకి చిట్టి చిట్టి పాదాలకి వీటిని వేద్దాము అని అనుకున్నాను, కానీ ఆ అదృష్టానికి నోచుకోకుండా అయిపోయాను. నా బిడ్డది మా అత్తయ్య లాంటి జాతకం, పదేళ్లు ఎదురు చూసే జాతకం, భరణి నక్షత్రం, మేషరాశిలో కార్తీక మాసం శుక్రవారం నాడు పుట్టింది, ఈ లోకాన్ని ఏలుతుంది అని స్వామీజీ గారు చెప్పారు, కానీ ఈ లోకంలో ఎక్కడుందో తెలియట్లేదు అని అవని అక్షయకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వికాస్ ని నిహారిక ఇప్పటికిప్పుడు నీకు యాభై లక్షలు అవసరం ఎందుకు వచ్చింది, నువ్వు దుబాయ్ నుంచి ఎందుకు వచ్చావు, అక్కడ వ్యాపారంలో నష్టం వచ్చిందని వచ్చావా, లేకపోతే ఇంకేదైనా పనుండి వచ్చావా అని నిహారిక అడుగుతుంటుంది. నీ దగ్గర దాచాల్సిన అవసరం నాకు లేదు, నేను రావడానికి ముఖ్యమైన కారణం ఏంటో చెప్తాను విను. ఈ మధ్య నాకు ఒక టీమ్ తో పరిచయం ఏర్పడింది, వాళ్ళు సిటీ అవుట్కట్స్ లో ఉన్న నరసాపురం ఫారెస్ట్ ఏరియాలో ఉంటారు అని అంటూ ఇక వికాస్ ఫ్లాష్ బ్యాక్ నిహారికకి చెప్తూ ఉంటాడు. వికాస్ ఫారెస్ట్ లో కొంతమంది మాంత్రికుల దగ్గర వెయిట్ చేస్తూ ఉండగా లోపల ఒక మాంత్రికుడు అమ్మవారికి పూజ చేస్తూ ఉంటాడు. ఇక వికాస్ అతని శిష్యుల్ని ఏమండి భైరవ్ గారికి విషయం అంతా చెప్పారా అని అడుగుతూ ఉండగా చెప్పాం, గురువు గారు పూజలో ఉన్నారు, మీరు ఆయన పిలిచే వరకు ఎదురు చూడండి అని చెప్పడంతో అలాగే అని వికాస్ చాలాసేపు వెయిట్ చేసి ఏమండి ఒకసారి చూసి వస్తారా అని అడగటంతో సరే ఇక్కడే ఉండండి అని చెప్పేసి లోపలికి వెళ్ళి బయటకు వచ్చి గురువు గారు రమ్మంటున్నారు రండి అని వికాస్ని తీసుకుని లోపలికి వెళ్తారు. గురువు గారిని చూస్తూ నమస్కారం అండి అని వికాస్ చెప్తూ ఉండగా మిమ్మల్ని కలవాలి అనుకుంటుంది ఇతనేనండి అని చెప్తూ ఉంటాడు. ఈ భైరవుడితో నీకేం పని అని ఆ మాంత్రికుడు అడుగుతూ ఉండగా మీరు ఒక మణి గురించి ప్రయత్నం చేస్తున్నారని నాకు తెలిసింది స్వామి, ఆ విషయంలో మీకు ఏదైనా సహాయం చేయగలనా అని వచ్చాను అని వికాస్ చెప్తూ ఉండగా ఆ మాంత్రికుడు నవ్వుతో నీ వల్ల అవుతుందా? అది అందరూ అందుకోగల సామాన్యమైన మణి కాదు, ఆ పరమేశ్వరుడికి సంబంధించిన మణి, శివమణి. అది ఎక్కడుందో తెలుసా? సాక్షాత్తు ఆ పరమశివుడే నడిచిన నేల అని చెప్పుకునే లంకమాతల అనే ఊర్లో ఒక పాడుబడిన ప్రదేశంలో ఉంది అని ఒక మ్యాప్ తీసి ఇదే ఆ ప్రదేశం, అక్కడికి వెళ్ళటానికి దారి చూపించే చిత్రం ఇది. కొన్ని సంవత్సరాల నుంచి శివమణి ఇందులోనే ఉంటుంది. శివలింగ ఆకారాన్ని పోలి ఉంటుంది. మణి చుట్టూ భయంకరమైన విషసర్పాలు కావలిగా ఉంటాయి. దాన్ని సాధించడానికి నా మంత్ర తంత్ర శక్తులన్నీ ప్రయోగించాను. మహా మహా యజ్ఞాలను చేశాను. అయినా అందులోకి ప్రవేశించలేకపోయాను. అన్యులు ఎవరైనా అది సాధించాలి అని ప్రయత్నిస్తే విషనాగులకి బలైపోతారు. ఆ శివమణికి ఎన్నో శక్తులున్నాయి. దానిని నేను ధరిస్తే అమరుణ్ణవుతాను. ఈ ముల్లోకాలని నా ఆధీనంలో ఉంచుకోగలుగుతాను. నన్ను మించిన మంత్రగాడు ఎవ్వరూ ఈ భూలోకంలో ఉండడు అని ఆ మాంత్రికుడు చెప్తూ ఉండగా మహాశక్తివంతులని మీ గురించి విన్నాను స్వామి, మీ వల్లే కాంతి నా వల్ల అవుతుందని నేను అనుకోలేదు స్వామి అని వికాస్ అంటాడు. దాన్ని సాధించడానికి ఒక మహత్ జాతకురాలు కావాలి బాలక అని భైరవుడు చెప్తూ ఉండగా ఎలాంటి జాతకం స్వామి అని వికాస్ అడుగుతూ ఉంటాడు. భరణి నక్షత్రంలో మేషరాశినందు కార్తీక మాసం శుక్రవారం నాడు పుట్టిన వారై ఉండాలి. పదేళ్ల వయసులోపు ఉన్న బాలికై ఉండాలి. ఆ పాప వల్లే శివమణి సాధించడం సాధ్యమవుతుంది. అటువంటి బాలిక కోసం ప్రతి ఇల్లు, ప్రతి వీధి, ప్రతి ఊరు నా మనుషులు మారు వేషాల్లో గాలిస్తూ ఉన్నారు అని భైరవుడు చెప్తూ ఉండగా ఈ మాత్రం క్లూ నాకు చాలు స్వామి. అటువంటి పాప కోసం ఈ క్షణం నుంచి నా ప్రయత్నంలో నేనుంటాను. ఒకవేళ నేను సాధించాను అనుకోండి, ప్రతిఫలంగా నాకేమిస్తారు స్వామి అని వికాస్ అడుగుతూ ఉంటాడు. కోట్లాది రూపాయల ధనాన్ని ఇస్తాను బాలక అని భైరవుడు చెప్తూ ఉండగా మీ మాట మీద మీరు ఉండండి, నా ప్రయత్నంలో నేనుంటాను అని వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక అలా జరిగిన విషయాన్ని నిహారికి చెప్పి అదే విషయం, అటువంటి జాతకం గల పాప కోసం నేను వెతికే పనిలో ఉన్నాను. ఈలోగా నేను తీర్చాల్సిన ఎమర్జెన్సీ అప్పులు కొన్ని ఉన్నాయి, అందుకే యాభై లక్షలు కావాలని అడిగాను అని వికాస్ అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే నిహారిక అక్షయ పాముని చేత్తో పట్టుకున్న దృశ్యాన్ని తలుచుకుంటూ అక్షయ్ ఇది అదే జాతకం, అక్షయ్ గురించి వీడి దగ్గర చెప్పి అక్షయ్ని అప్పగించి నేను వీడి దగ్గర కొంత డబ్బు అందుకోవాలి, అక్షయ అవని కూతురని వీడికి చెప్పకూడదు అని నిహారిక అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా నిహా ఏమి ఆలోచిస్తున్నావు అని వికాస్ అడుగుతూ ఉంటాడు. తంతే బూర్ల బుట్టలో పడ్డట్టు మా దగ్గరకు వచ్చి పడ్డావు, అలాంటి పాప గురించి చెప్తే నాకేమిస్తావు అని అడుగుతూ ఉంటుంది. ఆ భైరవుడు ఇచ్చే వాటాలో నుంచి నీకు డబ్బులు ఇస్తాను అని వికాస్ అంటాడు. నువ్వు వెతుకుతున్న పాప వేదవతి వాళ్ళ ఇంట్లో ఉంది అని నిహారిక చెప్పగానే వికాస్ చాలా ఆశ్చర్యపోతూ అవునా అని అడుగుతూ ఉంటాడు. అవును వికాస్, అదే జాతకం గల పాప, పైగా పాముల్ని పట్టుకోగల మహిమలు కూడా ఉన్నాయి తనకి అని చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అని అడుగుతూ ఉంటాడు. ఇలాంటి విషయాల్లో అబద్ధం చెప్తానా అని నిహారిక అంటుంది. అయితే వెంటనే ఆ పాపని నాకు అప్పగించు, నేను వాళ్ళకి అప్పగిస్తాను అని అడుగుతూ ఉంటాడు. అది ఒక అనాథ, దాని పేరు అక్షయ, మా ఇంట్లోనే ఉంటుంది. అక్షయ నీతో రావాలి అంటే నేను చెప్పినట్టు నువ్వు చేయాలి.
అని నిహారిక అంటుంది. ఏం చేయమంటావు అని అడగగానే నిహారిక తన ప్లాన్ చెప్పి అర్థమైంది కదా అని అడుగుతూ ఉంటుంది. ఓకే డన్, నువ్వు చెప్పినట్టుగానే వస్తాను, ఆ అక్షయ శక్తి గురించి తెలుసుకుంటాను అని వికాస్ అంటూ ఉండగా అక్షయ ఈ రకంగా నిన్ను బయటకు పంపించే అవకాశం నాకు దొరుకుతుందని నేను అస్సలు అనుకోలేదు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కిట్టు సోఫాలో కూర్చొని చాలా టెన్షన్ పడుతూ పదే పదే వాకిటి వైపు చూస్తూ ఉండగా అంతలో పెద్దరాజు వచ్చి, చిన్నోడా ఎవరి గురించి బయటకు చూస్తున్నావు? ఓ నీ భార్యమని గురించా అని అడుగుతూ ఉంటాడు. అవును అని కిట్టు అనగానే ఎక్కడికి వెళ్ళింది అని పెద్దరాజు అడగగానే నీకెందుకయ్యా అవన్నీ అని కిట్టు అంటూ ఉండగానే అంతలో నిహారిక రావటంతో మీ ఆయన నీ గురించే ఎదురు చూస్తున్నాడు నిహారిక అని పెద్దరాజు చెప్తూ ఉండగా నువ్వాగు అని నువ్వు చెప్పు ఎక్కడికి వెళ్ళావు అని కిట్టు అడగనే ఫ్రెండ్స్ ని కలవడానికి వెళ్ళా అని నిహారిక అంటుంది. ఇది అబద్ధం అని నా ఫీలింగ్ అని పెద్దరాజు అంటూ ఉండగా నువ్వు ఈ రోజే నా చేతిలో మర్డరైపోతావు అని కిట్టు కోపడుతూ ఉండగా అంతలో వసంత వచ్చి నా మొగుడు ఒంటి మీద చేపడితే నేను ఊరుకుంటానా ఏంటి అని అంటూ ఉండగా అక్క పసుపు కుంకాల్ని తుడిచేయకూడదని వెనకడుగు వేస్తున్నా అని కిట్టు అంటూ ఉండగా అంతలో అక్కడికి వాళ్ళ కుటుంబానికి సంబంధించిన బంధువులు వచ్చి వేదవతి గారు వేదవతి గారు అని పిలుస్తూ ఉండగా రండి స్రవంతి గారు, ఏంటి స్రవంతి గారు ఇలా వచ్చారు అని వసంత అడుగుతూ ఉంటుంది. వేదవతి గారు వస్తే అందరికీ ఒకేసారి చెప్తాం, కొంచెం అందరినీ పిలుస్తారా అని అడగటంతో వసంత అమ్మా నాన్న అవని శేఖర్ అందరూ ఒకసారి ఇలా రండి అని పిలవటంతో అందరూ బయటకు వచ్చి వాళ్ళకి నమస్కారం చేస్తూ బాగున్నారా అని అడుగుతుంటారు. బాగున్నామండి అని చెప్పగానే ఏం స్రవంతి ఇలా వచ్చారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. సాయంత్రం నా కూతురు పుట్టినరోజు వేడుకలు ఉన్నాయి, కుటుంబ సమేతంగా రావాలి వేదవతి గారు అని స్రవంతి చెప్తూ ఉండగా సరేనమ్మా అని వేదవతి అంటుంది. పిల్లల్ని కూడా తీసుకురండి అని చెప్పేసి శౌర్య తప్పకుండా రావాలి అని చెప్పేసి వాళ్ళిద్దరూ వెళ్ళబోతూ ఉండగా అంతలో అవని ఒక్క నిమిషం ఆగండి అని అంటూ ఉండగా ఎందుకు ఆపారు అవని గారు అని స్రవంతి వాళ్ళు అడుగుతూ ఉంటారు. చెప్తానండి అని చెప్పేసి అక్షయాని పిలుస్తూ ఉంటుంది. అక్షయ బయటకు వచ్చి ఏంటి మేడం అని అడుగుతూ ఉండగా స్రవంతి గారు పిల్లల ఫంక్షన్ కాబట్టి మీరు మా అక్షయని కూడా ఇన్వైట్ చేయండి అని అవని అడగటంతో ఇక నిహారిక, కిట్టు, శౌర్య ముగ్గురు షాక్ అయిపోతూ చాలా సీరియస్ గా చూస్తూ ఉంటారు. వెంటనే నిహారిక ఇలాంటి లిటిగేషన్ ఏదో పెడతావని అనుకున్నాను అని అనటంతో ఇందులో లిటిగేషన్ ఏముంది, అందరితో పాటు అక్షయని కూడా మీరు పిలవండి, అక్షయని మేము తీసుకుని వస్తాం అని శేఖర్ చెప్తూ ఉండగా అక్షయని పిలిస్తే నేను రానంటే నేను మీకు కావాలో అక్షయ్ కావాలో మీరే నిర్ణయించుకోండి అని శౌర్య అంటుంది. ఇక దాంతో అవని శేఖర్ షాక్ అవుతూ చూస్తూ ఉండగా బర్త్డే ఫంక్షన్ కదమ్మా, అక్షయ్ వస్తే తప్పే ఉంది అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఫంక్షన్లకి పని వాళ్ళని కూడా తీసుకెళ్తారా తాతయ్య అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఇలాంటి మాటలే మాట్లాడొద్దు అన్నాను, ఎన్నిసార్లు చెప్పినా నీకు మీ అమ్మ నాన్నలకు బుద్ధి రాదా అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక అంతలో కిట్టు కలుగ చేసుకుని అవని నువ్వు ఎక్కువ మాట్లాడు అని అడుగుతూ ఉంటాడు. అవని అన్న దాంట్లో తప్పే ఉందన్నయ్య అని శేఖర్ అడుగుతూ ఉండగా నాకు ఇంట్లో పనుంది, నేను రానులేండి, మీరందరూ వెళ్ళండి అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక పెద్దరాజు చిన్న చిన్న సంతోషాలకు కూడా అక్షయని దూరం చేయాలి అనుకోవడం చాలా దారుణం అని అంటూ ఉండగా అయినా బయట వాళ్ళ ముందు కూడా ఏంట్రా ఈ పంచాయతీలో కుటుంబ పరువుని మనమే బయట పెట్టేసుకుంటామా అని వసంత అడుగుతూ ఉంటుంది. అంతలో స్రవంతి, మీరు ఎంతలా దాయాలని చూసినా కొన్ని విషయాలు బయటకు తెలియకుండా ఉంటాయా వసంత గారు? ఈ అక్షయ పేరెంట్స్ ఎవరో అక్షయకి తెలియదు, కూతురు ఎక్కడుందో అవని వాళ్ళకి తెలియదు. కానీ అక్షయని అవని ఎంత ప్రేమగా చూసుకుంటుందో మాకు తెలుస్తూనే ఉంది. నువ్వు ఇంట్లోంచి గొడవపడి వెళ్ళిపోయిన విషయాల దగ్గర నుంచి అక్షయ్ కోసమే నువ్వు తిరిగి ఇంటికి రావటం, సంక్రాంతి నాడు స్వామీజీ మీ కూతురు బ్రతికుందని చెప్పడం వరకు అన్ని ఊరందరికీ తెలుస్తూనే ఉన్నాయి. మా అందరికీ కూడా ఒక అనుమానం ఉంది. సందర్భం వచ్చింది కాబట్టి మనసులో పెట్టుకోకుండా అడిగేస్తున్నాం. శ్రీధర్ అవనిలో ఐదు సంవత్సరాలు దూరంగా ఉన్నారు కదా, ఆ సమయంలో శ్రీధర్కి మరో ఆడదాంతో కలిగిన అక్రమ సంతానమా ఈ అక్షయ అని స్రవంతి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నిహారిక కిట్టు మాత్రం సంతోషపడుతూ ఉండగా, లేదంటే శ్రీధర్కి దూరంగా ఉన్నప్పుడు అవనికి మరో మనిషితో కలిగిన సంతానమా అని స్రవంతి అంటూ ఉండగానే మరోసారి అందరూ షాక్ అయిపోతూ వెంటనే అవని ఏయ్ అని అరుస్తూ వెళ్లి కొట్టబోయి తన కోపాన్ని దమాయించుకొని చేయి దించుతూ, కాస్త దూర బంధువులు అయిపోయారు కాబట్టి సరిపోయింది, లేదంటే చెంప పగలగొట్టేదాన్ని అని అవని అంటూ ఉండగా, ఇలాంటి వాళ్ళు బంధువులు కాదవని, రాబంధువులు, అనవసరంగా ఎత్తించేయి దించావు అని శేఖర్ అంటాడు. బయట అందరూ అనుకునే మాటలేనండి మేము అడిగేది అని స్రవంతి అంటుంది. బుద్ధి లేని మాటలు మాట్లాడకు, నా నోటితో నేను ఇలాంటి మాటలు అనుకూడదు. కానీ ఇప్పుడు నువ్వు పుట్టినరోజు జరుపుతున్నది మీ భార్యాభర్తలకి కలిగిన సంతానం, లేకపోతే నీకు కలిగిన అక్రమ సంతానం అని అవని అడుగుతూ ఉండగా, ఇక స్రవంతి చాలా కోపంగా అవని గారు అని అరుస్తూ ఉంటుంది. ఎందుకంత పౌరుషం పొడుచుకొచ్చింది? నువ్వు ఆడదానివే కదా, సాటి ఆడదాని వ్యక్తిత్వం గురించి మాట్లాడే ముందు కాస్త సంస్కారంగా ఆలోచించాలి కదా అని అవని అరుస్తూ ఉంటుంది. అంతలో అక్షయ, చూడండి, నా తల్లిదండ్రులు ఎవరో ఎక్కడున్నారో నాకు తెలియకపోవచ్చు, కానీ నా పుట్టుకలో అయితే ఎటువంటి తప్పు పాపం ఉండదండి అని అక్షయ చెప్తూ ఉంటుంది. అంతలో పెద్దరాజు, అక్షయ అమ్మోరు తల్లి, మీరు చెడుగా మాట్లాడారు అంటే ఈ పాపం మీ పిల్లలకి తగులుతుంది అని పెద్దరాజు శాపనార్థాలు పెడుతూ ఉంటాడు. అంతలో వేదవతి కూడా ఏదైనా అనే ముందు కాస్త తెలుసుకొని మాట్లాడాలి, ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదు. వేదవతి కుటుంబ గౌరవం మీద బురద చల్లాలి అని ప్రయత్నం చేస్తే అది మీకే ప్రమాదం అని వార్నింగ్ ఇస్తూ ఉండగా, ఇంకోసారి పొరపాటును కూడా ఇలాంటి మాటలు మాట్లాడకండి, ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి అని ప్రసాద్ కూడా చెప్తూ ఉంటాడు. ఇక దాంతో వాళ్ళిద్దరూ వెళ్తూ ఉంటారు.